ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు హీరో నారా రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చికిత్స కోసం హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. శనివారం మధ్యాహ్నం సమయంలో గుండెపోటుతో రామ్మూర్తి నాయుడు తుదిశ్వాస విడిచారు. సోదరుడు మరణ వార్త తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఢిల్లీ పర్యటనను రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్కు తిరుగు పయనమయ్యారు. మంత్రి నారా లోకేష్ కూడా అమరావతి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు వచ్చారు. రామ్మూర్తి నాయుడు చికిత్స పొందుతున్న ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. నారా నందమూరి కుటుంబ సభ్యులు అంతా ఆసుపత్రికి చేరుకున్నారు.
క్రాస్ అవుతుంది సార్. ఇట్లా పోతారు కదా సార్ వార, ఇలా తిరుక్కొని కూడా అక్కడ క్రిస్ క్రాస్ అవుతుంది.
రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలను ఈ రోజు మధ్యాహ్నం ఆయన స్వగ్రామం నారవారిపల్లెలో నిర్వహించనున్నారు. ఆదివారం ఉదయం రామ్మూర్తి నాయుడు భౌతిక కాయాన్ని ప్రత్యేక విమానంలో నారవారిపల్లెకు తరలించారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నేడు జరగనున్నాయి. 72 సంవత్సరాల సీనియర్ నేత మృతి పట్ల పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు నివాళులర్పించారు. నారా రామ్మూర్తి నాయుడు 3 రోజుల క్రితం గుండె సంబంధిత సమస్యతో హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. పరిస్థితి విషమించడంతో శనివారం మధ్యాహ్నం 12:45 తుదిశ్వాస విడిచారు. సోదరుడి అకాల మరణంపై చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. నారా రామ్మూర్తి నాయుడు 3 రోజుల క్రితం గుండె సంబంధిత సమస్యతో హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. పరిస్థితి విషమించడంతో శనివారం మధ్యాహ్నం 12:45 తుదిశ్వాస విడిచారు. సోదరుడి అకాల మరణంపై చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు.
క్రాస్ అవుతుంది సార్. ఇట్లా పోతారు కదా సార్ వార, ఇలా తిరుక్కొని కూడా అక్కడ.
రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలను ఈ రోజు మధ్యాహ్నం ఆయన స్వగ్రామం నారవారిపల్లెలో నిర్వహించనున్నారు. ఆదివారం ఉదయం రామ్మూర్తి నాయుడు భౌతిక కాయాన్ని ప్రత్యేక విమానంలో నారవారిపల్లెకు తరలిస్తారు. నారవారిపల్లెలోని చంద్రబాబు తల్లిదండ్రులు ఖర్జున నాయుడు, అమ్మణమ్మ సమాధుల దగ్గరే రామ్మూర్తి నాయుడు అంతిమ సంస్కారాలు నిర్వహించనున్నారు.
ఇక ఏపీ సీఎం చంద్రబాబు తన తనయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు మృతితో తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న చంద్రబాబు ఏఐజీ ఆసుపత్రి వద్ద బాధలో ఉన్న ఇతర కుటుంబ సభ్యులను చూడగానే మరింత వేదనకు గురయ్యారు. ఈ నేపథ్యంలో సోదరుడు మృతితో తీవ్ర విచారణకి గురైన చంద్రబాబుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఫోన్ చేసి పరామర్శించారు. విషాదంలో ఉన్న చంద్రబాబు కుటుంబానికి రాహుల్ గాంధీ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.